ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ముందుగా ఈస్టర్ శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరూ పునరుద్ధానపు శక్తితో, పునరుద్ధాన బలంతో ముందుకు కొనసాగించబడాలని మేమందరం మనస్ఫూర్తి కోరుకుంటాం. ఎందుకంటే చాలామంది మిమ్మల్ని అడగొచ్చు, ఎందుకంటే యేసు ప్రభు చనిపోయాడు కదా, చనిపోయిన అతనికి ఎందుకు మీరు ఆరాధిస్తున్నారని మిమ్మల్ని అడగొచ్చు. కానీ మీరు ఒకటే చెప్పండి, మా ప్రభు మా కోసమే రక్తం కార్చాడు, మా కోసమే దెబ్బలు అనుభవించాడు, మా కోసమే సిలువకెక్కాడు. ఈరోజు సిలువకెక్కి మరణించిన ఆ దేవాదేవుడు సమాధిలో లేడు, ఆయన లేచి ఉన్నాడని మీరు ధైర్యంగా చెప్పండి. ఎందుకంటే పునరుద్ధానము జీవము ఆయనే. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త 11వ అధ్యాయం 24వ వచనం. మార్త ఆయనతో, అంత్యదినమున పునరుద్ధానమును లేచునని ఎరుగుదునని. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే. దేవునికి మహిమ కలుగును. ఆయన అంటున్నాడు, పునరుద్ధానము జీవం నేనే, మరణము జీవము నా వశంలో ఉన్నాయి. నన్నెవరు చంపగలరు? నన్నెవరు లేపగలరు? అన్నీ నా వశంలో ఉన్నాయి. ప్రాణం పెట్టడానికే నేను వచ్చాను, రక్తం కార్చడానికే నేను వచ్చాను, సమాధి చేయబడ్డాను, తిరిగి లేచింది కూడా ఇది సత్యము అని ఆయన చెప్తున్నాడు. ఈరోజు చాలా విషయాల్లో మనకు ఒక కలవరం, చాలా విషయాల్లో మనం అధైర్యపడతాం, చాలా విషయాల్లో కుంగిపోతాం. కానీ ఈరోజు ఉదయకాలమే చీకటి ఉండగానే ఒక స్త్రీ పరిగెత్తుకుంటూ సమాధి వద్దకు వెళ్ళిందంట. సమాధి వద్దకు ఎవరన్నా వెళ్తారా చీకటి ఉండగానే? చాలామంది పగలే వెళ్ళలేరు. కానీ చీకటి ఉండగానే ఒంటరిగా ఒక మహిళ యేసుక్రీస్తు ప్రభును ఆ సమాధి దగ్గరికి చూడడానికి ఆమె ఎంతగా ప్రేమించిందో, ఆయన ఎంతగా హత్తుకునిందో, ఆయన ఎంతగా ఆరాధించిందో, ఎంతగా ప్రేమించుకుంటే ఆ టైంలో ఆయన చూడడానికి ఒక్క స్త్రీ ఒంటరిగా ఎలా వెళ్తుందండి? కానీ మగ్దలేనే మరియ వెళ్ళిందండి. పరిగెత్తుకుంటూ వెళ్తే అక్కడ యేసుక్రీస్తు ప్రభు అక్కడ లేడు. చూసి ఆమె బోర్ని ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. అయ్యో, నా ప్రభుని ఎవరెత్తుకెళ్ళారు, నా ప్రభు ఇక్కడ లేడే అని బోర్న అక్కడ తలగొట్టుకుంటూ అక్కడ బయట కూర్చొని విలపిస్తూ ఉంది. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆమెకు ప్రత్యక్షమయ్యారు తోటమాలిగా. కానీ ఆమె అంటా ఉంది, నువ్వు ఎత్తుకెళ్తే నాకు ఒక్కసారి చూపించు, నేను ఆ ఇంటికి తీసుకెళ్తాను. ఎంత ప్రేమ చూడండి. ఈ ప్రేమ నీలో నాలో ఉందా? పునరుద్ధారణ యేసుక్రీస్తు ప్రభు మొట్టమొదటిగా కనిపించింది మగ్దలేని మరియ. ఎందుకు కనిపించారంటే ఆమె ప్రేమను బట్టి, ఆమె విశ్వాసం బట్టి. ఆమె చూడ్డానికి పరిగెత్తుకుంటూ ఆ టైంలో వచ్చి అక్కడ కూర్చొని ఏడుస్తా ఉన్న ఆమెకే మొట్టమొదటిగా మహిమ శరీరంతో ప్రభు ఆమెకే కనిపించాడు.
ఈరోజు యేసుక్రీస్తు ప్రభు మరణించి తిరిగి నీకోసమే లేచాడని ఎవరైతే నమ్ముతారో ఆయన వారికి ప్రత్యక్షమవుతాడు, వారి కార్యములు సఫలపరుస్తాడు. వారు ఏ ఊబిలో ఉన్నా, ఏ గోతిలో ఉన్నా అక్కడి నుంచి పైకి లేవనెత్తాడు. పునరుద్ధానపు బలముతో, పునరుద్ధానపు శక్తితో నిన్ను, నీ కుటుంబాన్ని ఆయనే లేవనెత్తబోతున్నాడు. ఈ మాట నమ్ముతున్నారా? ఈ మాట నమ్మితే నీ జీవితంలో కూడా ఆశ్చర్యకార్యములు చూడబోతున్నావు. అద్భుత కార్యములు ఆయన నీ జీవితంలో కూడా చేయబోతున్నాడు. నమ్మండి, నీ జీవితాన్ని ప్రభుకు సమర్పించండి. తప్పకుండా నీ జీవితాల్లో ఆయన వెలుగు నింపబోతున్నాడు. అనేకులకు ఆశీర్వాదకరంగా నిన్ను మార్చబోతున్నాడు. మంచి తీర్మానం తీసుకో, ఆ ప్రకారంగా ప్రభు నిన్ను నడిపించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి, మరణించింది మా కోసమే, రక్తం కార్చింది మా కోసమే, ఈరోజు తిరిగి లేచావని ఎవరైతే నమ్ముతారో, మరియకు ఆ రోజు మొట్టమొదటిగా మీరు దర్శనమిచ్చినట్లు ప్రతి బిడ్డల కృపతో, అట్టి ధైర్యంతో ముందుకు నడిపించబడాలి. ప్రతి బిడ్డలను ప్రభా, ఏ ఊబిలో ఉన్నారు, ఏ సమస్యలో ఉన్నారు, వారందరినీ లేవనెత్తి పునరుద్ధానపు బలముతో ముందుకు నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.